ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల pawan kalyan ఆశయాలకు అనుగుణంగా రాష్ట్రంలోని పేదవారి సొంత ఇంటి కలను నిజం చేసేందుకు ప్రధానమంత్రి గ్రామీణ ఆవాస్ యోజన పథకం నడుం బిగించిందని రాష్ట్ర విప్ తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. బుధవారం ఆయన పెంటపాడు మండలం చింతపల్లి గ్రామంలో ఆర్వో ప్లాంట్ ప్రారంభించారు. అనంతరం పీఎంఏజీవై లెవెన్ కింద ఇరవై లక్షల రూపాయలు, చింతపల్లి గ్రామానికి ఐదు లక్షల రూపాయలు, అభివృద్ధి పనులు మొత్తం ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో చింతపల్లి గ్రామాన్ని అభివృద్ధి పనులకు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందిన వారితో ఆయన మాట్లాడారు. ప్రభుత్వంచే లబ్ధి పొందిన లబ్ధిదారులు ప్రభుత్వ పథకాలను మరికొంతమందికి అందే విధంగా కూటమి ప్రభుత్వ పనితీరును తెలియచెప్పాలని ఆయన కోరారు. ప్రభుత్వం చేసిన సహాయాన్ని మనమే పది మందికి తెలియచెప్పాలని, తద్వారా మరికొందరికి లబ్ధి చేకూరుతుందని అన్నారు.
pawan kalyan గారు, అదే నరేంద్ర మోడీ గారు సహకారంతో మీ గ్రామంలో పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలని ఈ సంవత్సర కాలంలో మనం ఇవ్వడం జరిగింది. కొత్త వితంతు పెన్షన్లు నాలుగు ఇచ్చాం, దాన్ని నలభై ఎనిమిది వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా అన్నీ కూడా ఒకటొకటిగా మనం చేసుకునే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇవి వచ్చిన వెంటనే చేయాలని ఇక్కడ ఉన్న ఈ వరకున్న రాజకీయ నాయకులు ఆలోచన చేశారో నాకు తెలియదు, కానీ నేనైతే మీరు వేసిన ఓటుని మీకోసమే వాడాలి, ఈ అధికారం మీకోసం ఉపయోగించాలనుకున్నాను తప్ప నా కోసం అయితే నేనేం సంపాదించాల్సిన అవసరం లేదు. కాబట్టి నాకున్న ప్రతి నిమిషం టైంని మీ సేవ చేయడానికి, మీ అవసరాలు తీర్చడానికి మాత్రమే వాడతాను. అంటే వచ్చి పదిహేను నెలలు అయింది ఇంకా ఏం కాలేదు అని నిరాశపడవలసిన అవసరం లేదు. మనకున్న సమయం ఐదు సంవత్సరాల పాటు. ఈ ఐదు సంవత్సరాల్లో ఈ గ్రామంలో ఉన్న ప్రతి సమస్య చేసే విధంగా ఇవాళ pawan kalyan గారి నాయకత్వంలో అన్ని పల్లెల్లోనూ కూడా వర్కులు జరుగుతూ ఉన్నాయి. ఇదివరకు సర్పంచ్ ఉంటే సర్పంచ్ తెలియకుండా ఖాతాలో డబ్బులన్నీ స్టేట్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకునే పరిస్థితి. ఎస్సీ ఎస్టీ సప్లైలో నిధులు కూడా అక్కడికి వెళ్ళిపోయి తప్ప ఎక్కడ కూడా ఆ పేటలో పనిచేసిన దాఖలాలు లేవు. ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై లక్షల రూపాయలని ఎస్సీ ఎస్టీ సప్లై నిధుల నుంచి రావడం, అంతేకాకుండా ఐదు లక్షల రూపాయలు జడ్పీ గ్రాంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఇరవై ఐదు లక్షలతో ముందు ఎస్సీ పేటలు అన్నీ కూడా చాలా దయనీయంగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా సహకరించి అదేవిధంగా మనం పని చేయాలి. ప్రజలకు వెళ్ళి నమస్కారం పెట్టి వెళ్ళిపోతే మీ కడుపు నిండదు. ప్రజల్లోకి వచ్చినప్పుడు ప్రజల కష్టాల్లో ఉండాలి. ఆ రోజు మనం మాట ఇచ్చాం, మీ ఇంటికి పెద్ద కొడుకుగా ఉంటానని మన ముఖ్యమంత్రి గారు చెప్పారు. అదేవిధంగా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను కూడా చెప్పాను అదే మాట మీకు. కానీ ఈరోజు ఎక్కడా కూడా ఎస్కేప్ అయ్యే పరిస్థితి లేదు. మీ కష్టంలో ఖచ్చితంగా ఉంటాం. మీరు ఏదైతే పనులు అవ్వలేదని ఈ పదిహేను నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు, ఆలస్యమైనందుకు క్షమించండి. ఖచ్చితంగా ఏంటంటే ఈ అన్ని గ్రామాలకి ముందు లింక్ రోడ్లు రోడ్లు వేసుకునే బాధ్యత తీసుకున్నాం. చాలా చోట్ల ఒకటొకటి గారు కోరుమిల్లి రోడ్డు వేసాం, కోరుమిల్లి నుంచి మీ ఊరు రోడ్డు వేస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడి నుంచి మళ్ళీ మేనవల్లూరు రోడ్డు వేస్తూ ఉన్నాం. అంటే మనకి ఏదైతే కనెక్టివిటీ పెరుగుద్దో రేపు రైతుకి ధాన్యం తోలుకుంటాం, కానీ మీ ఊరు ఎవరైనా చుట్టాలు రావాలని రాలేని పరిస్థితి అనమాట.